కాళ్ళు మొక్కుతానే ఓ బాబు.
అమ్మా నీ కళ్ళు మొక్కుతానే నా తల్లిరా.
కొడుకా పోవాలి.
అయ్యో నీ కాళ్ళు మొక్కుతానే నా తల్లిరా.
అమ్మా నీ కొడుకునున్నాడమ్మా నా తల్లిరా.
అయ్యో నీ
పోవాలి కొడుకా,
కొడుకా పోవాలి
కొడుకునున్నానమ్మా నా తల్లిరా.
అమ్మా అమ్మా నీ బాధ్యత అమ్మా, నువ్వన్న చెప్పే అమ్మా, నేను పోనే అమ్మా.
కొడుకా పోవాలి రాజురా.
ఓ తల్లి, నన్ను ఎల మీద ఆడించుకోని పెంచలేదా?
అయ్యో కొడుకా,
నీ 9 నెలల పేగులల్ల 30 మూల పేగులల్ల ఇయ్య తమ్ముడు చిన్నోడు కాదే ఓ తల్లిరా.
అయ్యో తమ్ముడు చిన్నోడు కాదేమో తల్లిరా.
అమ్మా నేను పోనే బాబు, నేను పోనే.
కొడుకా పోవాలి కొడుకా, కొడుకా నువ్వు ఒక్కడు మంచిగా బతుకుతావు
కొడుకా పోవాలరా, మేము కష్టపడ్డది కాక నువ్వు కొడుకా నువ్వు పోనన్న మాట వలికినట్టుగా ఏదుంటే ఈ గుడిసె కాడ నీ కళ్ళ ముందట మా ప్రాణం తీసుకుంటాం కొడుకా.
నువ్వంటే బాబు మేము పోమే. శివ శివ.
కొడుక. మీ మాట ఇచ్చినాం కొడుక, మాట తప్పిన వాళ్ళం అవుతాంరా
నువ్వు చూడంగానే
ఒరే భ్రమణ చంద్ర, నువ్వు పోతే మా ప్రాణం వేరట్టే కొడుక. మేము మాట ఇచ్చినాము, పోతే మేమిద్దరము నీ కాళ్ళ కాడ చస్తామంటారు. ఓ బాబు, మీ కొరకు చెమటోర్చి గుట్టకు కట్టెలు కొట్టి మిమ్మల్ని చాలుకుంటున్నా, మీరు చచ్చిపోవటానికేనానే అమ్మా. మిమ్మల్ని గడంచెల కూర్చుండబెట్టి తమ్ముడు చిన్నోడైనా తలంత మాడిపోవంగా, తల మాడిపోవంగా కట్టెలెత్తుకొచ్చి మిమ్మల్ని చాలుకుంటా కొడుక నువ్వు పోవాలరా, నువ్వు పోతే మేము చచ్చిపోతామన్నారు. ఓ బాబు, ఏ జన్మల నేనేం పాపం చేసిందో బాబు, ఈ ఇల్లరీక అల్లుని జీవితం ఆ బ్రహ్మ నాకెట్లా ముడిపెట్టనో.
కొడుకా భవనచంద్ర,
ఒకని కడుపులో పుట్టి ఒకని పేరు మొయ్యన్నా మామ మంచోడైతే బాధ ఉండదు, అత్త లేదంటున్నావు, చేసుకున్న భార్య మంచిది కావాలి, ఓపిక వంతురాలు కావాలి. ఏదన్నా కోపం వచ్చి ఒక్క మాట అంటే లేకుడోడా ఎందుకు రా నీకు పోకటంటది.
అరే
మామ మంచోడు కాపోతే పుట్టకంచోడు నా ఇంటికి వచ్చినవు నీకు పోకటి ఎందుకంటాడు. ఆ మాటలు వాడవన్నవా అమ్మా? అమ్మా
కొడుకా
కొడుకా,
పోతే చచ్చిపోతావు అన్నారు.
అవునా?
చనిపోతాము తండ్రి.
మీరు చచ్చిపోయాక నేనెందుకే బతికి, నేను ఓనరంగా నన్ను ఒమ్మంటారు కాబట్టి నా రాతెట్లున్నదో, నా బొక్కలు అమరంగా నగరంలో పోతాయి కావచ్చే అమ్మా. ఇక తమ్ముడు పైలవే బాబు, తల్లి పైలవే బాబు, పోతే చచ్చిపోతావు కొడుకు అన్నావు. ఏమి మీకు నేరము చేసిందే బాబు, నీ రక్తం మచ్చిక పుట్టిన కొడుకును ఇయ్యల్ల నీ తీగలకెళ్ళి నన్ను దిగదెంపుతున్నవా?
వంశ వృక్షములకెళ్ళి నాకు చింపే తన్నవా బాబు, పోరా కొడుక అంటున్నావు బాబు. నేను పోయి నేను వస్తా ఓ నాయనా,
నేను పోయి నేను వస్తా ఓ నాయనా,
కోపం మాని అంటే అయ్యా ఓ బాబు.
కోపం మాని అంటివయ్యా ఓ బాబు.
ఒరే కొడుకు భ్రమణ చంద్రుడు ఓ పోతే మేము చస్తామంటారు, మీరు చచ్చిపోయినాక ఓ నాయనా
మీరు వచ్చిపోయినాక ఓ నాయనా,
నేను బ్రతుకుండి ఎందుకే బాబు ఓ నాయనా,
నేను బతుకుండి ఎందుకే బాబు ఓ నాయనా,
నేను బ్రతుకుండి ఎందుకే బాబు ఓ నాయనా.
నేను బతుకుండి ఎందుకే బాబు ఓ నాయనా.
ఓ తండ్రి, నీ రక్తం మంచిగా పుట్టిన కొడుకునే మిమ్మల్ని చంపినాక నేనుండి ఎందుకే బాబు, నేను వెళ్ళిపోతున్ననే బాబు ఓ నాయనా,
నేను వెళ్ళిపోతున్నానే బాబు ఓ నాయనా,
నేను వెళ్ళిపోతున్ననే బాబు ఓ నాయనా.
నేను వెళ్ళిపోతున్నానే బాబు ఓ నాయనా.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రాఘవ రాజా,
రామ రామ ఓ రామ రామ ఓ రామ రాఘవ రాజా,
ఏమి రోరి తమ్ముడారా
రామ రామ ఓ రామ రామ,
తమ్ముడారా రమణ చంద్ర,
రామ రామ ఓ రామ రామ,
నాయనకా పుట్టినవు తమ్మి,
రామ రామ ఓ రామ రామ,
ఎంగిలి పాలు తాగినవురా నీవు.
రామ రామ ఓ రామ రామ,
రామ రామ ఓ రామ రామ ఓ రామ రాఘవ రాజా,
రామ రామ ఓ రామ రామ ఓ రామ రాఘవ రాజా,
గడి కంబలి తిన్నా తమ్మి,
రామ రామ ఓ రామ రామ,
నీ రాత గట్టిదిరా తమ్మి,
రామ రామ ఓ రామ రామ,
నీ గీత గొప్పదిరా తమ్మి.
రామ రామ ఓ రామ రామ,
రామ రామ ఓ రామ రామ ఓ రామ రాఘవే రాజా.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రాఘవ రాజా.
ఓ తమ్ముడా రమణ చంద్ర, నువ్వు గడి కంబలు లేని తల్లిదండ్రి తోటి ఎంత కట్టబడ్డా నీ రాత గొప్పదిరా తమ్మి, నా రాత దిక్కువల్ల రాతాయరా, నీ తోడ పుట్టి తమ్మి నేను నిన్ను వాసిపోతన్నరా. రేపు మన తల్లిదండ్రులు చచ్చిపోతే కర్మకాండ జరిపేటి కన్న కొడుకు నువ్వు. తండ్రికి పిండ ప్రదానం చేస్తావు, తల్లికి పిండ ప్రదానం చేస్తావు, కానీ తల్లిదండ్రి కడుపులో పుట్టి నాకు పిండ ప్రదానం చేసి పున్నామ నరకాము నుంచి తప్పించే పుత్రుడు అన్న పేరు నిర్వాసిపోతన్న తమ్మి. ఓ తమ్ముడా,
పోతున్న తమ్మి ఓ తమ్ముడా.
తమ్ముడా మన వంశంలో పుట్టి వేరే తోని పేరు మొయ్యబోతన్నరా తమ్మి.
అన్నయ్యా
అయ్యో ఎడవాకు ఎడవాకు తమ్మి, ఓ రమణ చంద్ర,
ఎడవాకు ఎడవాకు తమ్మి ఓ రామచంద్ర,
నువ్వెందుకు ఎడతావురా తమ్మి, ఓ రమణ చంద్ర.
నువ్వెందుకు ఎడతావురా తమ్మి ఓ రామచంద్ర.
తమ్ముడా నాకు ఏడు పెట్టిండు దేవుడు, మిమ్మల్ని ఎడవాసిపోతన్నరా తమ్మి.
అన్నయ్యా
ఓ అవ్వలాల నా బతుకు ఇల్లు వల్లునిగా రాసిండు దేవుడు. పోతున్నా పోతున్నానమ్మా, ఓ అమ్మా
పోతున్నా పోతున్నానమ్మా ఓ అమ్మా.
భ్రమణ.
నేనెళ్ళిపోతున్నా తల్లి.
అయ్యో కొడుకా, కొడుకా, బాంచండాని దండం పెడితేడు కొడుకా.
అమ్మా అమ్మా, ఇప్పుడన్న కనికరము లేదా అమ్మా, నా కొడుకును తోలనొక్క మాట రాదే.
మాట ఇచ్చినవు కొడుక, పోవాల కొడుకా.
నీ కడుపులో ఉట్టి ఎవరి పేరు ఉద్ధరించడానికి నన్ను ఎల్లగొడతారు. ఇంత దిక్కు వల్ల రాతే కొడుకు రావద్దు, పొట్టగంజి రాత అయిపోయనే అమ్మా.
అయ్యో
అరే రామ ఓ రామ అయోధ్య రామ రామ రామ,
రామ రామ అయోధ్య రామ రామ రామ,
ఆ రామదే రామ అయోధ్య రామ రామ రామ.
రామ జయ రామ అయోధ్య రామ రామ రామ,
గప్పుడు కొడుకు చూడే రామ రామ,
రామ జయ రామ అయోధ్య రామ రామ రామ.
తండ్రి కాళ్ళు మొక్కుతున్నాడే భ్రమణ చంద్ర.
రామ రామయ్య సిన్ని కృష్ణయ్య రామ రామ,
తండ్రి రెండు కాళ్ళు మొక్కిండే భ్రమణ చంద్ర.
రామ జయ రామ అయోధ్య రామ రామ రామ.
బాబు ఏడవకు రా కొడుక
ఏడవకురా ఏడవకురా కొడుకా.
ఈ ఏడుపు తప్ప నాకేం మిగిలిందే, ఎందుకే నాకు బాబు.
అమ్మా వెళ్ళిపోవాలరా, నాను మాట ఇచ్చిన కొడుక.
తల్లి కాళ్ళు మొక్కి నానా భ్రమణ చంద్ర,
రామ జయ రామ అయోధ్య రామ రామ రామ,
గుడిసావు తల కాలు పెట్టిండే భ్రమణ చంద్ర.
రామ రామయ్య శ్రీ కృష్ణయ్య రామ రామ,
పరమాత్మ లోకాల శంకరాపతి కాళ్ళ బాంధవ నాద రక్షక, ఇంత రాత నాకు రాసిండా బ్రహ్మదేవుడు.
రామ జయ రామ అయోధ్య రామ రామ రామ,
పోతున్న పోతున్ననంట ఉన్నాడే భ్రమణ చంద్ర.
శ్రీ రామ రామయ్య శ్రీ కృష్ణయ్య రామ రామ.
అమ్మా నీ కొడుకును నిన్నెడ వాసిపోతాననే అమ్మా, నిన్ను అమ్మా అని పిలిచేటి పెద్ద కొడుకును అడవిలో కలుతాననే అమ్మా.
పోవాల కొడుకా. శివ శివ కొడుకా,
ఓ బాబు, నాకు జన్మనిచ్చిన తండ్రివి, ఇంకా కొన్ని రోజులు మీ సేవ చేస్తాననుకున్నా, మీ కట్టెలు చూస్తాననుకున్నా, కట్టెలు కొట్టైనా మిమ్మల్ని కంటికి నీరు రాకుండా చేస్తాననుకున్నా.
కొడుక భవన చంద్రరాజా.
ఎంత ఏడిసినా భ్రమణ చంద్రుడు ఎంత బాధపడ్డా తండ్రి వింటలేడు, ఆ తల్లి వింటలేదు. కొడుకా నువ్వో వాళ్ళరా కొడుకా అంటాన్రు, కానీ వద్దురా కొడుకా అని అంటలేరు. అప్పుడు ఆ భ్రమణ చంద్రుడు తల్లి కాళ్ళు మొక్కి తండ్రి కాళ్ళు మొక్కి, ఏడికెళ్ళొచ్చిర్రయ్యా బ్రాహ్మణోత్తములారా, నా గండాన నా గుడిసెకాడికి వచ్చిండ్రా, మీ ఊరు బాగుపడడం కొరకు నా జీవితం పాడు ఎత్తరాని బ్రాహ్మణుల ఎంబడి బయలుదేరిండు భ్రమణ చంద్ర. నేనేమి చేతు రామా దీనా జనాభిరామా, నేనేమి చేతు రామా,
నేనేమి చేతు రామ దీనాగ రామ, నేనేమి చేతు రామ,
నేనేమి చేతు రామా దీనా జనాభిరామా, నేనేమి చేతు రామా.
నేనేమి చేతు రామ దీనాగ రామ, నేనేమి చేతు రామ,
నా రాత ఎటులా ఉందో, నా రాత ఎటులా ఉందో రాసిన బ్రహ్మ కనుక, నా రాత ఎటులా ఉందో.
నేనేమి చేతు రామ దీనాగ రామ, నేనేమి చేతు రామ,
నేనేమి చేతు రామా దీనా జనాభిరామా, నేనేమి చేతు రామా.
నేనేమి చేతు రామ దీనాగ రామ, నేనేమి చేతు రామ,
నాకు జన్మనిచ్చిన తండ్రి నాకు దూరము చేసిన రామా, నాకు జన్మనిచ్చిన తండ్రి
నేనేమి చేతు రామ దీనాగ రామ, నేనేమి చేతు రామ,
కడుపారగన్నా తల్లి, కడుపారగన్నా తల్లి పోపొమ్మని అన్నది రామా, కడుపారగన్నా తల్లి.
నేనేమి చేతు రామ దీనాగ రామ, నేనేమి చేతు రామ,
నేనేమి చేతు రామా దీనా జనాభిరామా, నేనేమి చేతు రామా.
నేనేమి చేతు రామ దీనాగ రామ, నేనేమి చేతు రామ,
ఆ చతుర్ముఖాల బ్రహ్మ, ఆ నాలుగు ముఖాల బ్రహ్మ, నా రాత ఎట్ల రాసేనా ఆ నాలుగు ముఖాల బ్రహ్మ.
నేనేమి చేతు రామ దీనాగ రామ, నేనేమి చేతు రామ,
ఇల్లూట మల్లు ఇల్లుట మల్లునిగా ఇల్లెల్లి పోతా ఉన్నా ఇల్లుట మల్లునిగా.
నేనేమి చేతు రామ దీనాగనాభి రామ, నేనేమి చేతు రామ,
నేనేమి చేతు రామా, నేనేమి చేతు రామా, దీనాజనాభిరామా, నేనేమి చేతు రామా.
నేనేమి చేతు రామ, నేనేమి చేతు రామ దీనాగనాభి రామ, నేనేమి చేతు రామ.
అయోధ్య రామ, జీడి కంటి రామ, కరుణా సముద్ర రామ, నీకన్న కరుణ లేదా నా పైన నేనేమో చేతునని పిలగాడు బాధపడంగా బ్రాహ్మణోత్తములు తోలుకొని అమరంగపురి పట్టం వచ్చిండ్రయ్యా ఓ పెద్దలారా. అమరంగపురి పట్టం లోపల అమరంగ మహారాజు తోటి నీ కిల్లరీక వల్లునిగా తెచ్చినవన్నారు. రాజు తలుచుకుంటే కాజు కంపం దెబ్బల కొలు ఉండాలి, అన్నానికి కొలు ఉండాలి. ఒరే మంత్రులారా, నిమ్మలు కొట్టిండ్రి, నీడలొద్దుండ్రి, పప్పలు కొట్టిండ్రి, పందిరి లేపేమన్నాడు. మంగళవాడిని పిలిచి మైలపోలు ఓపియాలే, నా బిడ్డను నా అల్లుడు చూడద్దు, అల్లుడిని బిడ్డ చూడద్దు. ఆగో బ్రాహ్మణులకు చెప్పుండ్రి, ఇద్దరు మధ్యలో బట్టగట్టి కళ్యాణం చెయ్యాలనన్నాడే అమరంగరాజు. నిమ్మలు కొట్టిండ్రు, నీడ వద్దిండ్రు, పప్పలు కొట్టిండ్రు, పందులు వేసిండ్రు, ఆకాశం తరుగు వేసిండ్రు, భూమాతంత గద్దెలేసి ఆగో 12 ఏళ్ల పిల్లను దైవావతిని పెళ్లి పిల్లని చేసి పిలగాడు 16 ఏళ్ల పిలగాడు ఆ భ్రమణ చంద్రుణ్ణి పెళ్లి పిలగాన్ని ఎత్తున్నారు. మంగళ రామన్న మైల పోలు పోసి సాకలి రాజన్న పెళ్లి పోలు ఎట్లా వస్తున్నాడయ్యా ఓ పెద్ద
రామ.
మనడు మూచాల మరిగిందే పోలు చెంచెంత రాములా చెల్తారే గంగు జుమితరేకుల పువ్వుల్లో గంగు.
మనలో మూతాల మరిగిందే బోలో జంతరాముల జల్తారే గంగో జుంతరే పువ్వుల్లా గంగో.
ఇయో మనడు మూచాల మరిగిందే పోలు చెంచెంత రాములా చెల్తారే గంగు జుమితరేకుల పువ్వుల్లో గంగు.
మనలో మూతాల మరిగిందే బోలో జంతరాముల జల్తారే గంగో జుంతరే పువ్వుల్లా గంగో.
అయ్యో అటేడు మూచాల అల్లిందే పోలు చెంచెంత రాములా చెల్తారే గంగు జుమితరేకుల పువ్వుల్లో గంగు.
అదేడో మూతాల అల్లిందే బోలో జంతరాముల జల్తారే గంగో జుంతరే పువ్వుల్లా గంగో.
అయ్యో అపోలో మీద గజల్లా గాని రేకుల పువ్వుల్లో గంగు.
గంగు.
అయ్యో కథమావిడి కింద కంకణాలు కట్టే జంజరాములా చెల్తారే గంగు జుమితరేకుల పువ్వుల్లో గంగు.
గంగు జుమ్ రేకుల పువ్వుల్లో గంగు.
ఇక భూతమా విల్ల కింద పుట్టలే కట్టే జంజంతరాముల జలతారే గంగు చుంచుముతలే పువ్వుల్లో గంగు.
అయ్యో బోలు మీద గజ్జలా కానీ జంజరాముల జల్తారు జుమ్ జుమ్ రేకుల పువ్వుల్లో గంగు.
ఇక బోరు వీరాన గజలా గాని జంజంతరాముల జలతారే గంగు చుంచుముతలే పువ్వుల్లో గంగు.
తదేవ లగ్నం తారాబలం సుదినంత తారాబలం మాంగళ్య దానవాణి. ఆగో 12 ఏళ్ల పిల్ల దైవావతి కొన్ను 16 ఏళ్ల పిల్లగాడు భ్రమణ చంద్రునికి బట్టగట్టి బ్రాహ్మణులు పెళ్లి ఎత్తున్నారయ్యా ఓ పెద్దలారా. పెళ్ళైపోవుడుతోటి ఆ పిల్లను పిల్లగాడు చూడకుంటా, ఆ పిల్లగాన్ని పిల్ల చూడకుంటా ఆగో దాసళ్ళు పిల్లని తోలుకపోయిండ్రు, మేడలు నింపిండ్రు. ఆ పిల్లగాడు అయ్యో ఎటువా ఆయన వరకే అచ్చిపాయ మెరుపు తీగ అన్నట్టయింది. రాజన్న నచ్చిండు, కిరణ్ నచ్చిండు, రంజిత్ నచ్చిండు, రామమ్మ మెరుపు తీగ బుర్రు నచ్చిపోయినట్టు అయిపోయే. ఏడవాయ రానా భార్య అన వరకు ఆ పిల్ల మేడలెక్కన ఎక్కింది. ఆయన చూసేనాడు చూస్తే తీయనుకున్నాడు. కానున్నది కాక మానది, కొన్ని అయి తీరుతాయి, ఏ క్షణాన ఏమి జరుగునో ఎవరికెరక అన్నారు. అనుకోని ఆలోచన మహా గొప్పది, అనుకోని ఆలోచన మహా గొప్ప తక్కువ. అప్పుడు పిల్లగాడికి పెళ్ళైనాక ఆ భ్రమణ చంద్ర మహారాజును తోలుకొని అల్లుడా నువ్వు రాజ్యం ఎలాలన్నారు. కచ్చేరు కాడికి తీసుకొచ్చి కచ్చేరు కట్టిస్తున్నాడు. తన చేతికున్న దాన కంకణం అల్లుని చేతికి కట్టిండు. కొడుకువైన నువ్వే, అల్లుడువైన నువ్వే, నా తండ్రి రాజ్యం ఏలువని. ఆగు ఎడవనేయండి కుడిలో బంగారం, ఎడవ చేతికండి కంకణం, కుడి చేతికి బంగారు కంకణం. దానము ఎత్తున్నాడు, ధర్మము ఎత్తున్నాడు, రాజ్యంపు ఏలుతున్నాడే భ్రమణ చంద్ర,
రాజ్యము ఏలుతున్నాడే గోపచంద్ర,
రాజ్యంపు ఏలుతున్నాడే
రాజ్యము ఏలుతున్నాడే గోపచంద్ర, దేశము ఏలుతున్నాడే గోపచంద్ర,
ఏలుతున్నాడే.
దేశము ఏలుతున్నాడే
అయ్యో
ఎండి
ఎడవలాగుతాను అంటేనే తందాన తాన
ఎలవలాకుతానంటలే తన్నాదాన
పౌడి మంటాలు పట్టనా గబాలుడేమో,
కోడి ముంటాలు పెట్టనా గబాలుడేమో,
అయ్యో ప్రజలకు దానం అంటడే గబాలుడేమో.
ప్రజలాకుతాను అంటలే గబాలుడేమో.
రామ రామ సీతారామ రామ రామ
రామ రామ సీతారామ రామ రామ
రామ.
రాజులందరా వేడి రామ రామ
అయ్యో రడబేడి మోతలున్నాయే తందాన తాన,
వేడి మోతలున్నాయే తన్నాదాన,
అయ్యో రాజ్యాలు తల్లిల్లనా తందాన తాన,
రాజ్యాలు నల్లరిల్లరా తన్నాదాన,
అయ్యో ఊరగొమ్మూల మోతలే తందాన తాన,
ఊర బొమ్మల మోతలే తన్నాదాన,
అయ్యో ఊర్లన్నీ దద్దరిల్లనా తందాన తాన.
ఊర్లన్నీ దత్తరిల్లరా తన్నాదాన.
భ్రమర చంద్రుడు రాజ్యం ఏలుతున్నాడు కొత్తగా రాజాయి. అమ్మవారు దైవావతి భవనాలలున్నది. పిలగాడు రాజ్యమేలంగా అమరంగ మహారాజు ఆగో భార్య చచ్చిపోయినాడు. వాళ్ళ ఇంటి లోపల ఒక్క దాసి శ్రీలతను, నా పిల్లలు చిన్న పిల్లలాయే, నేను మొగబాయిగా అన్నాయే, నేను ఇట్లా చదువుకుందునని దాసిరికానికి శ్రీలత దేవునుంచిండు అమరంగరాజు. ఇద్దరు పిల్లల దాస్తున్నది దాసి శ్రీలత. ఆగో శ్రీలత అంటే అదో 60 ఏళ్ళది కాదు, 70 ఏళ్ళది కాదు, మంచి వయసు యవ్వన రూపములున్నది. పుట్టింది భోగమ కులములైన అందం ఆనందం దాని వేరే. గజ కామిని మత రూపిణి కామిని వయ్యారే కన్న తండ్రి ఓరవనటువంటి ఆ శ్రీలత ఇన్ని రోజుల బట్టి పిల్లలు దాదింది. ఆ లతను చూసి శ్రీలత శ్రీలత లతాదేవి శ్రీలతాదేవి, నా బిడ్డకు నా అల్లుడికి రకం అయింది కాబట్టి ఇక నా బిడ్డ పెద్దదయ్యేంత వరకు నా అల్లుడు నా బిడ్డను చూడొద్దు, నా బిడ్డ నా అల్లుడిని చూడొద్దు.
అయ్యా
కచ్చిరి కంచెల్లి భవనాలకు రాగానే తన బట్టలు విండుడు నువ్వే, తనకు నీళ్లు కాగబెట్టుడు నువ్వే, అన్నం పెట్టుడు నువ్వే, ఆయనను ఆదరించుడు నువ్వే,
మొత్తం సేవ చేయాలి నేనే.
నా అల్లుడు సేవ నువ్వే చేయన్నే దాసి శ్రీలత.
సరే మంచిదయ్యా,
ఓ రాజా, నీ బిడ్డల సేవ ఎత్తలేనా, నీ సేవ ఎత్తలేనా, ఇక నీ అల్లుడు సేవ చేయనా అన్నది.
నేను పుట్టింది మీ సేవకు.
ఆ భ్రమణ చంద్ర మహారాజు రాజ్యమేలుతున్నాడు. దాసి శ్రీలత అన్నం పెడుతున్నది, తింటున్నాడు, పోతున్నాడు. అట్లా కొన్ని దినములు, కొన్ని వారములు, కొన్ని పక్షములు కాంగా యవ్వన రూపం ఉన్నది శ్రీలత. పిలగాడు 18 ఏళ్ళోడు పోయి 24 ఏళ్ళోడు అవుతున్నాడు. ఆ పిల్లిగా 18 ఏళ్ళు అవుతుంది దేవిక దైవావతి. భార్య భర్తలు ఏకమయ్యే సమయం దగ్గరకు వస్తున్నది. కానీ ఇక కొన్ని రోజులైతే భార్య భర్తలు కలుస్తారు. శ్రీలత రాజును చూసిందే, ఓ తల్లులారో, రా నా దొర దొర, ఏమి అందంగా ఉన్నవురా భ్రమణ చంద్ర. కళ్ళు కలువరేఖలు, వెంట్రుకలు నల్లను తుమ్మలు, బొమ్మలు సింగిడీలు, హబ్బా చేతులు సంగడ కోళ్ళలు, పెదవులు వాడిన దొండ పళ్ళు, తొడలు వరడి స్తంభములు, రోమములు, నీ అందము ఏమిరా. ఎద బొచ్చ మీద ఒక్క క్షణమైన నిద్రవేన చాలు నాకు ఈ జీవితము. మీ మామ వరంగరాజు నీ భార్యను పెంచమని, నీ మరదలు పెంచమని నన్ను ఉంచిండి ఇంట్లో. నా యవ్వన రూపాన్నంతా దాచుకొని పిలగండ పెంచినా మీ మామ ముసలిముండ కొడుకు ఏ సైగలేదు. నువ్వు యవ్వనంగా ఉన్నావు, నిన్ను సాది ఏం ఫలితం, పొరగండ్ల సాది నేను ఏం పేరుకొచ్చినా. గాడుపచ్చినప్పుడే తూర్పాల పట్టాల దీపం ఉన్నాడు. ఏం చేయాలి? గాడుపచ్చినప్పుడు తూర్పాల, దీపం ఉన్నప్పుడు ఆ చక్కబెట్టుకుంటేనే రేవు కత్తాము.
పలవట్టాలి, ఇల్లు చక్క పెట్టాలి.
ఇల్లు కూలిపోతే ఇల్లు దొరకదు రమేశు, కాపాడుకున్నప్పుడే మహా గొప్ప. ఎట్లా ఈ అల్ల పిల్లగాడు కచేరి కాడికి పోయే చివరకు నేను అందంగా తయారై ఆకుపచ్చని సీరే నేను కడతా, అద్దాల రవికే నేను తొడుగుతా, కుదురు బొమ్మల్లా కుంకుమ బొట్టెట్టి, నాతి బొమ్మలు నడవా నాగశేషులు బొట్టెట్టి, బొట్టు కింద సీరే బొమ్మల నడుమ బొట్టు, అంచున అయోధ్య రాముడు కొంగున గోపాలకృష్ణుడు వయ్యారంగా తయారై మా ఊళ్ళో మర్రి కాడికెళ్ళి పోయి పిలగాడు కచ్చేరి కాంచెల్లి దిగిరంగా మూడు బాటల కాడ ఊర మర్రి, ఊరు మర్రి ఉన్నది, ఊడల పొడుగు మర్రి, మర్రి సాడుకుంటా భ్రమణ చంద్రుణ్ణి నేను అడ్డంగా పోయి భుజము దాకిత్తా, నా భుజం తలుగుడుగు పిలగాడు నా ఒళ్ళ పడనా ఓయి పిలగాని అయినను మెల్లగా బుట్లేత్తా. బ్రహ్మణ చంద్రుడు నా చేతి కత్తా అని భార్యను చంపిస్తావా అని మరదలను చంపిస్తా, మామను చంపిస్తా, నా చేతికి రాపోతే నేను భోగమల్ల తాను కాదన్నదే మలాల. ఎట్లా తయారైతున్నదే దాసి స్త్రీలతో.
ఏడేడు మేడల్లా కలి ఏడు మిద్దల్ల భోగమదాసి శ్రీరాత చూడు. నేను ఏనాడు అందంగా తయారయ్యా యొక్క భ్రమణ చంద్రమహారాజు నా వలలో కొట్టుకుంటా. నచ్చిన మొగోడికి ఇచ్చిన దాలు కాయసిగల్లోడు కన్ను కొట్టిన దాలు మనుషులున్న మొగోడు మందులున్న దాలు బుద్ధి గల్ల మొగోడు బుధము దాకిచ్చిన దాలు భ్రమణ చంద్రుని నా వలన వడగొట్టుకోవన్నంటే నేను అందంగా తయారైతనా అని తయారైతున్నది దాసి శ్రీలత. ఎట్లా తయారైతున్నది? పొద్దు పొద్దులు రెండు పొద్దులే ఏమన్నా
రెండు రెండు
అయ్యో సంగమ్మ, అయ్యో సంగమ్మ
కమ్మలేలినట్టు
అయ్యో తడిబేడి దానములు దాను ఎయ్యబట్టే, అయ్యో తడి వస్త్రం విడిచినది పొడి వస్త్రము కట్టే, ఎండికు అన్న వట్టి సిగ్గు తీసే, అయ్యో పౌడికు అన్న
పరిసి కూలిసే
భారీ బొమ్మల్లారడవా
బంగారి బొట్టు
అయ్యో కుదురు బొమ్మల్లారడవా
కుంకుమ బొట్టు
అయ్యో కుదురు బొమ్మల్లారడవా
కుంకుమ బొట్టు
అయ్యో అందంగా దాసి బాల తయారాయనా. అయ్యో ఇక్కడికి దగ్గర ఏడబోతానమ్మా. అందంగా తయారైంది దాసి శ్రీలత చూడు. ఇక్కడికి రాటువంటి మా ఊరు బందుకున్నది. కరుణాల పుట్ట కంచర్ల మర్రి సాటుకుంటనా అని
మరి
ఉంది దాసు శ్రీలత
పొద్దు
బాదులు రెండు పొద్దులే రెండు యమన్నా వైరాల గొబ్బియాలలో.
ఆగు ఏనాడు దాసి శ్రీలత ఊర మర్రి కాడికచ్చి మరి రారాజు ఈ తొవ్వంటి వస్తాడు, ఈ మర్రి సాటుకుండి రాజు రావంగనే పోయి భుజానికి భుజము దాకిత్తనా అని
మంచిదానికి రా.
మర్రి సాటుకు నిలబడ్డది. ఓ రామ రామ.
అరిచాటుకున్నది రాజు అత్తాండు వచ్చే చూసింది.
మర్రి సాటుకున్నది ఏనాడు రాజ్యాన రాజు రాజ్యమేలి దేశమేలి. రాజు ఎప్పుడు వస్తున్నాడో ఆగు రాజు రావంగా దబ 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 ఉరికొచ్చి రాజు భుజానికి భుజం దాకిస్తున్నాడు. ఓ దేవుడా, అయ్యో
ఓ నీ అవ్వ కడుపు కాలగానే తొక్కు నూరుకున్న పొత్తురం ఉన్నట్టున్నావు. ఒక్కటే తలుగుడు తలిగినమైంది నీ తలుగుడు పాడువాడు. ఒక్క తీరే ఉన్నావు పొత్తురం తీరు ఇది మనిషి ఉన్నావు అమ్మా.
రాములా,
నా దెబ్బ పాడైపోయా.
అయ్యా నావా,
ఏందే మీ అవ్వా
అయ్య నాదేందే నావా,
ఏమైందా నీ పోడు పాడుగాను నన్నే గుర్తింది నేడుతాను మొగన్ని
అయ్యా అయ్య నా భుజం వేయిందే నావా, ఓ నావా, ఈ గుద్దుడు పాడైన ఎక్కడ నేర్చినావు నాయ్యా,
ఓ
ఓ నాయ్యా, నన్ను ఇంతగానం గుద్దినవు నాయ్యా, ఓ రాజా,
ఓ నీ అవ్వ కడుపు కాల నన్నే గుద్దినావు నన్ను గుద్దినట్టనమైంది నా జబ్బ ఖరాబ్ అయిపోయింది.
నన్ను చూస్తే నీకేమనిపించింది రాజా? ఓ రాజా, నిన్ను ముసలాన్ని కాదా రాజా?
నువ్వు ఎవరివైతే నాకేంటి, నన్నెందుకు గుద్దినవే?
అయ్యో బాయే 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 బాయే.
అయ్యో అయ్యో ఆగే ఆగే దీనవ్వ కడుపు కాలేదు పాయ పాయన నా ఎవడన్నా చూస్తే పుట్ట కంచి కాడి పోరిని ఏం చేసినవురా అంటారు. మా మామకు తెలిసిన కుండలు బోళ్ళు నెత్తిన పెట్టి నీ మోకాను నువ్వు పోరా అంటారు. మా అయ్యున్నాడనంటే కదే గతి. ఓ భగవంత పుట్టగంజోడ నీకెందుకురా అంటారు. ఆగే బాగా మొత్తుకోకే. అయ్యో దీని సుండి నోరు
జాగ్రత్తగా ఉండు మరి.
ఇంతగానం కొట్టింది. ఓ బాయే,
ఏం బాయనే
నా భుజం బాయే, నా భుజం బాయే.
ఇప్పుడు ఏంది నీ దండం పెడతా మొత్తుకోకే, నా ఇజ్జత్ మానం తీయకే, ఈ ధర్మరాజు పల్లెల్లో నా పరువు తీయకే.
అబ్బా నాకు నొప్పికి లేసింది.
ముందే ఛానల్ పెట్టిండు మేకప్ కిరణ్ అన్న.
నీ పరువు వద్దంటే జెండు బాము తీసుకొచ్చి నా భుజానికి రాస్తే నా నొప్పి తక్కువ అవుతుంది.
వచ్చి ఓ దేవుడు నీకు ఏడుగురు దాసల్లో పెట్టి రాపిత్తా.
లేదు దాసోళ్ళద్దు, నువ్వే రాయాలి.
గుద్దిందెవరు?
నేనే
గుద్దింది ఎవరు?
నువ్వే రాయాలి.
నువ్వే గుద్దినవే నన్ను.
నువ్వే గుద్దినవు, నన్ను చూసి నువ్వే గుద్దినవు. నాకెరికే నువ్వు జెండు బాము తీసుకొచ్చి రాస్తేనే నీ పరువు ఉంటది, లేకపోతే ఈ ముచ్చట మీ మామతోటి చెప్తా.
ఓ దేవుడో ఓ రాములో, పెళ్ళై 15 రోజులు కాలేదు, చేసుకున్న భార్య అనేది వాడకు ఏ ముఖం పెట్టుకొని చూడలేదు. నా కొడుక ఇల్లరీకం అల్లుడుగా బొమ్మ అని మా తండ్రి దండం పెట్టి తోలిండు, మా తల్లి దండం పెట్టి తోలింది. వాళ్ళిల్లు తరిగిరా అంటే పోగం దాని ఇల్లు తరిచి రావురా అని అయ్య తిడతాడు, అవ్వ తిడతాడు. ఇక్కడ మావ కుండలు పోలు నెత్తులు పెట్టెల్లో కొడతాడు. ఇక నా బతుకు ధర్మయ్య పల్లె శీళ్ళ వారేసుడు అయితేనే నా తల్లులారో. నేను కర్వం తక్కువ కురువోళ్ళ ఇంటికి పోతారో అయ్యో, ఆగో గూటం తట్టుకొని గుంటలు పడ్డట్టు అయిపోయే నా బతుకు దేవుడో.
చూసుకొని పోవాలి.
నువ్వు ఏడవాసుకున్నావు నాకు ఎట్లా తెలుస్తుంది రమేష్? నీ కూటాలు పాడుగానే ఏడవాసుకున్నావో నాకు ఎట్లా తెలుస్తుంది? ఇక నేనేమో చేతు ఎట్లయితే గట్లాయే
ఎట్లయితే గడ్డాయే
ఇజ్జత్ మానం పోకముందే
ఇజ్జతమానం పోత ఉందే.
రాయనైతే రాస్తాను,
రాయనైతే రతాను,
రాయనైతే రాస్తాను, అనుకుంటున్నారు తండ్రి ఇజ్జత్ మానం.
రాయనైతే రతాను.